Welcome back to our channel Markandeya car Bazaar. మా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. మీకు కింద లింక్లో ఇస్తాను, లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. ఆ లింక్ త్రూ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోవచ్చు. దానిలో ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్, ఉప్పల్ సర్కిల్ నుండి బోడుపల్లి రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. ఆ యాభై ఆరు నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya car bazar అని టైప్ టైప్ చేయండి, డైరెక్ట్ మన లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ డైరెక్ట్ రండి. లేదంటే మీకు స్క్రీన్ పైన నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తారు మా వాళ్ళు, మా ఎగ్జిక్యూటివ్స్. లేదా మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయొచ్చు. వెహికల్ గురించి కానీ, ఫైనాన్స్ గురించి కానీ, వెహికల్ పైన డాక్యుమెంట్స్ గురించి కానీ ఏదైనా అడగవచ్చు. అన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మనం ప్రతి ఆదివారం కార్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ కార్ మేళా ఉద్దేశం ఒకటే, అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్లకే మనం కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఆదివారం మేము ముందుకి కార్లు తెస్తున్నా. అన్ని కార్లు కూడా ప్రతిదీ చాలా బాగుంటాయి. అన్ని కార్లు చెక్ చేస్తాం. అన్ని కార్లకు కూడా డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ ఉంటాయి, మీకు ఏమి ఇబ్బంది కూడా ఉండదు. అన్ని కార్లకు కూడా మా దగ్గర ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉంది. మీకు సిబిల్ ఉన్నా లేకున్నా లోన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఒక ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంటు, ఒక నాలుగు చెక్కులు, దాంతోపాటుగా ఒక నా ఏదైనా ఒక ఓన్ హౌస్ ప్రూఫ్ తీసుకొని రండి, లోన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఈ సండే కార్ మేళలో ఉన్న కార్లు ఒక కారు మొత్తం రీడింగు, ఆ వెహికల్ మోడలు, ఆ వెహికల్కి ఎంత ఫైనాన్స్ వస్తుందో అన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తే చూద్దాం ఒకసారి. ఓకే, మనం వెహికల్ చూసుకోవచ్చు. మారుతి విటారా బ్రిజా వీడిఐ ఆటోమేటిక్ అండి, డీజిల్ వేరియంట్. వెహికల్ ఒక మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది, రీడింగ్ వచ్చేసరికి ఎనభై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఏడు లక్షల యాభై వేలు మాత్రమే. తక్కువ ధర, ఇంకా రేటు తగ్గుతుంది దీంట్లో. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా సౌకర్యం మన దగ్గర ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. దాదాపుగా సిబిల్ ఉంటే నైంటీ పర్సెంట్ లోన్ చేస్తా, సిబిల్ లేకపోతే సెవెంటీ పర్సెంట్ లోన్ చేస్తా. మారుతి విటారా బ్రిజా మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. Grand i ten Era variant రెండు వేల పదిహేడు, two thousand seventeen model, diesel variant. డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా ట్వంటీ ఫైవ్ దాకా మైలేజ్ వస్తుంది హ్యుందాయ్ గ్రాండ్ i ten. రెండు వేల పదిహేడు, తొంభై ఆరు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది మన దగ్గర వెహికల్కి. Maruti Baleno Zeta variant, top end version, petrol car అండి ఇది. రెండు వేల ఇరవై రెండు మోడల్, ఇరవై మూడులో రిజిస్టర్ అయింది, యాభై ఏడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఆరు లక్షల ఎనభై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తా.
మారుతి బెలెనో జెటా వేరియంట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రిజిస్టర్ అయింది. డీజిల్ కార్ అండి ఇది. రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే. రేట్ వచ్చేసరికి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంటుంది. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తా, మాట్లాడదాం, రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. Hyundai i twenty Asta variant top end car రెండు వేల పద్దెనిమిది. ఈ వెహికల్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఓన్లీ పెట్రోలు, లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్. రేట్ వచ్చేసరికి కేవలం ఐదు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు, అరవై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. వ్యాగనార్ విఎక్స్ఐ ఆటోమేటిక్ రెండు వేల పదహారు పెట్రోల్ కార్ అండి, నలభై తొమ్మిది వేలు తిరిగింది. ఇది ఆటోమేటిక్ వ్యాగనార్ పెట్రోల్ వర్షన్, రెండు వేల పదహారు పెట్రోల్, నలభై తొమ్మిది వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి మూడు లక్షల ఎనభై వేలు చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి జెన్ ఎల్ఎక్స్ఐ ఎస్టీలో రెండు వేల పదకొండు పెట్రోల్ సిఎన్జి అండి ఇది. ఇది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసిన, చూసుకోవచ్చు. వెహికల్ చాలా బాగుంది, ఎనభై ఐదు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఒక లక్ష యాభై ఐదు వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల పదహారు పదిహేను రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్, డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. రేట్ వచ్చేసరికి కేవలం మూడు లక్షల యాభై వేలు చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తా, ఫైనాన్స్ కూడా చేస్తా, ఎయిటీ పర్సెంట్ లోన్ చేస్తా. Hyundai i twenty Asta variant top end car రెండు వేల పదహారు. ఇది డీజిల్ కార్ అండి, ఒక లక్ష పదివేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. రెనాల్ట్ క్విడ్ రెండు వేల పదిహేను పెట్రోల్ అండి, ఎనభై వేలు తిరిగింది, రెండు లక్షలు మాత్రమే, టూ ల్యాక్స్, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఎర్టిగా, ఇది ఇది సిఎన్జి పెట్రోల్ అండి. మారుతి ఎర్టిగా విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ పెట్రోల్ సిఎన్జి, కేవలం ఎనభై ఏడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి పది లక్షల ఇరవై వేలు. ఇంకా బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ చేస్తా. Maruti Eeco five seater A C vehicle రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ అండి, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి నాలుగు లక్షల ఎనభై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ చేస్తా. సెలెరియో ఏ ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు పెట్రోల్, డెబ్బై నాలుగు వేలు తిరిగింది. ఇది కూడా ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసినా, చూసుకోవచ్చు. ఎవరైనా చూసుకోవాలనుకుంటే, వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో కూడా చూసుకోవచ్చు, యూట్యూబ్లో ఉంది. రెండు లక్షల ఎనభై ఐదు వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఫోర్డ్ ఆస్పైర్ రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ కారు, ఎనభై వేలు తిరిగింది, మూడు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు డీజిల్ కారు, ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. రేటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ రాదు, నెట్ పెట్టుకోవాలి.
ఎస్ప్రెస్సో విఎక్స్ఐ ప్లస్ రెండు వేల ఇరవై పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, నాలుగు లోపు వస్తుంది. మాట్లాడచ్చు ఓనర్తోటి, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్, ఇది విఎక్స్ఐ వేరియంట్, విఎక్స్ఐ అండి, ట్యాక్సీ వెహికల్ ఇది. రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కారు, మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. ట్యాక్సీ ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి బెలెనో సిగ్మా రెండు వేల ఇరవై రెండు పెట్రోల్, ఇరవై నాలుగు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి ఆరు లక్షల ఇరవై వేలు అండి. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. రెనాల్ట్ క్విడ్ అండి, ఇది ఆటోమేటిక్ ఆర్ఎక్స్టీ రెండు వేల పద్దెనిమిది, అరవై ఏడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి మూడు లక్షల ఇరవై వేలు. ఇది ఆటోమేటిక్ క్విడ్, ఫైనాన్స్ కూడా చేస్తా. రెండు వేల పద్దెనిమిది రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్టీ రెండు వేల పద్దెనిమిది అండి, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఓన్లీ పెట్రోల్, మూడు లక్షల ఇరవై వేలు ఇది రేటు, తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. రెండు ఆటోమేటిక్ బండ్లే, ఎంటీ ఎంటీ కార్స్ రెండు. స్విఫ్ట్ డిజైర్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పది పెట్రోల్ కారు, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, రెండు లక్షల ముప్పై ఐదు వేలు. తక్కువ రేటు, టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. స్విఫ్ట్ వీడిఐ ఆటోమేటిక్ రెండు వేల పద్దెనిమిది డీజిల్ కారు, అరవై ఎనిమిది వేలు తిరిగింది, ఐదు లక్షల ముప్పై ఐదు వేలు అండి. తక్కువ రేట్ చాలా. ఈ వెహికల్కి ఫుల్ లోన్ వస్తుంది. డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కారు, డెబ్బై ఐదు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు వేల పదిహేడు పెట్రోల్ కారు, అరవై ఒక్క వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి రెండు లక్షల ఎనభై వేలు, ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. జెన్ ఎస్టీలో రెండు వేల ఐదు మోడల్ అండి, ఇంకా ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది, కేవలం యాభై ఐదు వేలు మాత్రమే. ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ రెండు వేల ఇరవై మోడల్ ఇది, double six variant, Mahindra X U V three hundred double six variant రెండు వేల ఇరవై పెట్రోల్ వర్షన్ అండి, ఎనభై ఆరు వేలు తిరిగింది. రెండు వేల ఇరవై మోడలు, కేవలం ఆరు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ చేస్తా. స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు పెట్రోల్ కారు, ఎనభై ఆరు వేలు తిరిగింది, మూడు లక్షల యాభై వేలు మాత్రమే. తక్కువ రేటే, ఇంకా తగ్గిస్తే రేటు, ఫైనాన్స్ చేస్తా. Maruti Vitara Brezza Z D I plus top end version రెండు వేల పదహారు డీజిల్ వెహికల్ ఇది, ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి ఆరు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ చేస్తా. హ్యుందాయ్ నియోస్ అండి, Grand i ten i ten Nios sports variant రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కారు, నలభై మూడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ చేస్తా. Kia Seltos smart hybrid smart smart stream, ఇది ఎస్టీఎక్స్ అండి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వచ్చింది. ఓన్లీ పెట్రోల్ కారు, పదమూడు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. ఈ వెహికల్కి సన్ రూఫ్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు, డెబ్బై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా.
Hyundai i twenty sports variant రెండు వేల ఇరవై మోడలు. ఇది పెట్రోల్ కార్ అండి. కేవలం అరవై ఒక వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి ఆరు లక్షల నలభై వేలు చెప్తుండు. ఇంకా బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇది ఆల్రెడీ వీడియో పెట్టినా, ఈ రెండు వెహికల్ వీడియో ఉంటే చూసుకోవచ్చు. Hyundai i twenty sports variant రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కారు. ఇది కూడా సేమ్ అరవై ఒక వేలు తిరిగింది. Showroom track, single own vehicle. Rate వచ్చేసరికి కేవలం ఆరు లక్షల ముప్పై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, ఆరు లోపు కూడా వస్తుంది. Skoda Rapid automatic diesel vehicle రెండు వేల పద్నాలుగు పదిహేనులో రిజిస్టర్ అయింది. తొంభై ఒక వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదమూడా రెండు వేల పదమూడు పెట్రోల్ సిఎన్జి అండి. ఇది ఆల్రెడీ వీడియో పెట్టినా చూసుకోవచ్చు. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల డెబ్బై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. Petrol CNG. I ten Era రెండు వేల పదకొండు పన్నెండులో రిజిస్టర్ అయింది. ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి ఇది. తొంభై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలు. ఈ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. I ten. I twenty Magna రెండు వేల పన్నెండు పదమూడులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. డెబ్బై ఒక వేలు తిరిగింది. Showroom track, single owner vehicle. Rate వచ్చేసరికి కేవలం మూడు లక్షల ఇరవై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. S Cross Alpha smart hybrid రెండు వేల పంతొమ్మిది డీజిల్ కారు ఒక లక్ష పదివేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్. రేట్ వచ్చేసరికి కేవలం ఎనిమిది లక్షల ఎనభై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. Okay. Grand i ten Nios sports variant రెండు వేల ఇరవై మోడలు. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి యాభై ఆరు వేలు తిరిగింది. రెండు వేల ఇరవై మోడలు యాభై ఆరు వేలు తిరిగింది. Showroom track vehicle, petrol car only ఇది. రేటు వచ్చేసరికి కేవలం ఐదు లక్షల అరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గిస్తే రేటు. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తాం. వెహికల్ పరంగా మాత్రం చాలా బాగుంది, ఒరిజినల్ వెహికల్. నిసాన్ మైక్రా రెండు వేల పదకొండు డీజిల్ వేరియంట్ ఒక లక్ష నలభై ఒక్క వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి రెండు లక్షల పదివేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. మారుతి వ్యాగనార్ రెండు వేల పదమూడు పెట్రోల్ కార్ అండి, డెబ్బై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల తొంభై ఐదు వేలు. ఇంకా తగ్గిస్తే రేటు, ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉంది. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు పెట్రోల్ కారు డెబ్బై ఐదు వేలు తిరిగింది. రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. టాటా నానో రెండు వేల పది పెట్రోల్ కారు ఒక లక్ష ఒక లక్ష పదివేలు తిరిగిందండి, అరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గిస్తే రేటు సార్ నలభై మూడు వేలు తిరిగింది, నలభై మూడు వేలు తిరిగింది, అరవై వేలు మాత్రమే.
Grand i ten sports variant రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రిజిస్టర్ అయింది. ఇది పెట్రోల్ కార్ అండి. తొంభై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai i ten sports variant రెండు వేల పదిహేను పెట్రోల్ కారు అరవై మూడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఎయిట్ హండ్రెడ్ రెండు వేల ఏడు, ఇంకా ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ ఉందండి. ఇరవై ఏడు వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోలు, నలభై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. వెహికల్కి ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది కారు. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల ఆరు పెట్రోల్ కార్ అండి. అరవై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం తొంభై వేలు మాత్రమే. మారుతి ఆల్టో సారీ ఆల్టో ఎయిట్ హండ్రెడ్ అండి, రెండు వేల ఆరు, ఇంకా ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఇరవై ఆరు వరకు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ కారు నలభై ఐదు వేలు తిరిగింది. డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇది కూడా ఇంకా తగ్గుతుంది రేటు. మారుతి ఆల్టో కే టెన్ రెండు వేల పదకొండు పెట్రోలు లక్ష తిరిగిందండి. ఒక లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిస్తా. మారుతి ఆల్టో కే టెన్ విఎక్స్ఐ రెండు వేల పన్నెండు పదమూడులో రేసిందండి. ఓన్లీ పెట్రోల్ కారు ఇది. ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. రెనాల్ట్ పల్స్ రెండు వేల పదమూడు డీజిల్ కారు మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. ఈ వెహికల్ పైన మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఓమ్ని రెండు వేల పదహారు పెట్రోల్ కారు అరవై ఒక్క వేలు తిరిగింది. కేవలం రెండు లక్షల నలభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai Grand i ten sports variant రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ కార్ అండి. ఒక లక్ష మూడు వేలు తిరిగింది. కేవలం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను పెట్రోల్ కార్ అండి. ఒక లక్ష పదివేలు తిరిగింది. మూడు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. వ్యాగనర్ వి వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ అండి. రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కారు యాభై ఆరు వేలు తిరిగింది. ఐదు లక్షల అరవై వేలు చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇది. ఓకే, రెనాల్ట్ డస్టర్ అండి. R X Z diesel version top end variant రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వస్తారు కేవలం ఆరు లక్షల నలభై వేలు చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి సెలెరియో జెడ్ఎక్స్ఐ ఆటోమేటిక్ రెండు వేల పదహారు పెట్రోల్ కార్ ఇది. నలభై ఆరు వేలు తిరిగింది. మూడు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పద్నాలుగు డీజిల్ వేరియంట్ నలభై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. రెనాల్ట్ పల్స్ రెండు వేల పద్నాలుగు పదిహేను రిజిస్టర్ అయింది. డీజిల్ వేరియంట్ ఒక లక్ష పదివేలు తిరిగింది. రెండు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. Renault Duster R X Z top end version రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్ ఎనభై ఐదు వేల ఐదు వందలు తిరిగిందండి. రేటింగ్ రేట్ వచ్చేసరికి మూడు లక్షల అరవై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా.
స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదకొండు పెట్రోల్ కారు, ఎనభై ఐదు వేలు తిరిగింది, రెండు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. ఎక్సెల్ సిక్స్ రెండు వేల ఇరవై రెండు పెట్రోల్ కారు, అరవై ఒక వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం పది లక్షల తొంభై వేలు చెప్తుండు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఫోర్డ్ ఫిగో టైటానియం రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, ఒక లక్ష యాభై నాలుగు వేలు తిరిగింది, రెండు లక్షల పదివేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. తీసుకురా. ఎటియోస్ రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్టర్ రెండు పెట్రోల్ కార్ అండి, ఒక లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల అరవై ఐదు వేలు. ఇంకా తగ్గించిన రేటు తగ్గుతుంది ఇక రేటు. మహీంద్రా జైలో రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిస్తే కూడా ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు పెట్రోల్ సిఎన్జి, అరవై ఐదు వేలు తిరిగింది, రెండు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తా. మనం వెహికల్ తీసుకోవచ్చు. డాట్సన్ గో ప్లస్ రెండు వేల పదహారు పదిహేను రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి, నలభై ఒక్క తిరిగింది, సెవెన్ సీటర్ వెహికల్ ఇది. రెడీ రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కూడా చేస్తాను నేను. ఫైనాన్స్ మీరు ఆల్రెడీ వీడియో పెట్టినా యూట్యూబ్లో చూసుకోవచ్చు కావాలనుకుంటే. టొయోటా ఇన్నోవా అండి, seven seater vehicle, G version, రెండు వేల ఏడు, ఇంకా వ్యాలిడ్ ఉంది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం కూడా. టొయోటా ఇన్నోవా వి వర్షన్ రెండు వేల పదకొండు డీజిల్ వేరియంట్, ఒక లక్ష డెబ్బై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఐదు లక్షల ఇరవై వేలు చెప్తుండు. ఇంకా బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ చేద్దాం. Mahindra X U V three hundred, X U V five hundred అండి, రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, తొంభై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి మూడు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ చేస్తా. ఏమియో హైలైన్ రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్, ఒక లక్ష పదిహేను వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం నాలుగు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గిస్తా రేటు, ఫైనాన్స్ చేస్తా. ఇగ్నిస్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రిజిస్టర్ అయింది, పెట్రోల్ కారు, ఇరవై నాలుగు వేలు తిరిగింది, ఐదు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం కూడా, ఫైనాన్స్ చేస్తా. ఇండికా విస్టా ఎల్ఎస్ రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, టూ ల్యాక్స్ తిరిగింది. రేట్ వస్తే కేవలం ఒక లక్ష ముప్పై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు. డస్టర్ ఆర్ఎక్స్ జెడ్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్టర్ అయింది, డీజిల్ వెహికల్ అండి ఇది, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. రేట్ వస్తే కేవలం ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది. స్పార్క్ రెండు వేల ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది, పెట్రోల్ కారు, అరవై వేలు తిరిగింది, తొంభై ఐదు వేలు మాత్రమే. ఇది రెండు వేల పదకొండు, ఇది పెట్రోల్ ఎల్పిజి అండి, శాంట్రో వెహికల్. రేట్ వచ్చి కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేలు మాత్రమే. రెండు వేల పదకొండు శాంట్రో. రెండు వేల పదకొండు I ten petrol, ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది, ఒక లక్ష యాభై వేలు మాత్రమే.
హ్యుందాయ్ I twenty అండి. ఇది స్పోర్ట్స్ వేరియంట్, డీజిల్ వెహికల్, రెండు వేల పదకొండు మోడల్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు తిరిగింది. రేట్ అసలు కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఇంకా ఇరవై ముప్పై వేలు తగ్గించచ్చు. Maruti Eeco five seater A C vehicle, రెండు వేల ఇరవై మూడు పెట్రోల్ కార్ అండి. ఇరవై ఆరు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం ఐదు లక్షల ఎనభై వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తాం. Celerio Z D I top end version, రెండు వేల పదిహేను డీజిల్ వెహికల్ ఇది. ఎనభై ఏడు వేలు తిరిగింది, మూడు లక్షల యాభై వేలు మాత్రమే. ఇది కూడా వీడియో పెట్టినా వీడియో చూసుకోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది దీనికి. నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్, ఒక లక్ష నలభై రెండు వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి రెండు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ కూడా చేస్తాం. హ్యుందాయ్ గ్రాండ్ I ten, ఇది ఇది ఆటోమేటిక్ అండి, Asta top end version automatic. Grand ఐటెన్లో Asta top end automatic, రెండు వేల పద్నాలుగు పెట్రోల్ కారు, ఎనభై వేలు తిరిగింది. రేట్ వచ్చి కేవలం మూడు లక్షల అరవై ఐదు వేలు. ఇంకా తగ్గుతుంది రేటు, బార్గెనింగ్ ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఆల్టో కే టెన్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు పెట్రోల్ కారు, అరవై ఐదు వేలు తిరిగింది, ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ సౌకర్యం ఉంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఈ సండే కార్ మేళకి ప్రతి ఒక్కరు రండి, ప్రతి ఒక్కరు కారు తీసుకెళ్ళండి. అన్ని కార్లు కూడా చాలా బాగుంటాయి, అన్ని కార్లు కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. వెహికల్ పైన చాలా ఉన్న కేసులు ఉన్నా కూడా నేను దగ్గరుండి అవన్నీ క్లియర్ చేస్తాను, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. వెహికల్స్ మన దగ్గర ఉంటాయి, వెహికల్ యొక్క ఫైనాన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కానీ ఆర్టీఏ వర్క్స్ కానీ అన్నీ మేమే చేస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్, ఉప్పల్ సర్కిల్ నుండి బోడుపల్లి బోడుపల్లి వెళ్తుంటే ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. ఆ యాభై ఆరు నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ లాస్ట్ రండి, రైట్ సైడ్లో మన ఆఫీస్ ఉంటుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, MarkandeyaCarBazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వస్తుంది, ఆ లొకేషన్ డైరెక్ట్ రండి. లేదంటే మీ స్క్రీన్ పైన నెంబర్ ఉంటే ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. మీకు ఏం డౌట్ ఉంటే కూడా ఆ నెంబర్లకు కాల్ చేయొచ్చు. ఆ రెండు నెంబర్లు రన్నింగ్లో ఉంటే ఉదయం ఎనిమిది నుండి నైట్ ఏడు లోపు కాల్ చేయండి. మీ ఫోన్ మేము లిఫ్ట్ చేస్తాం, ప్రతి దానికి మీకు ఆన్సర్ చెప్తాం. ఈ సండే జరిగే కార్ మేళకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే ప్రతి మంగళవారం మన ఆఫీస్ సెలవు ఉంటుంది. సండే నుండి శనివారం వరకు ఆఫీస్ వర్కింగ్ డే ఉంటుంది, కానీ ఓన్లీ మంగళవారం ఒక రోజే ఆఫీస్ సెలవు ఉంటుంది. మంగళవారం ఎవ్వరు దయచేసి ఆఫీస్ దగ్గర రాకండి. సండే కార్ మేళ ఉంటుంది, సోమవారం ఆఫీస్ ఉంటుంది, మంగళవారం ఆఫీస్ సెలవు. బుధ గురు శుక్ర శని మొత్తం ఆఫీస్ వర్కింగ్ డే ఉంటుంది. ఓన్లీ మంగళవారం ఒక రోజే ఆఫీస్ సెలవు ఉంటుంది. ఆ రోజు మాత్రం ఎవరు కూడా ఆఫీస్ దగ్గర రాకండి దయచేసి. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా MarkandeyaCarBazar ఉంటుంది, ఆ పేజీలో ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. Thank you.